హలో అండి, welcome to Reddy's kitchen. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఇలా లేత పచ్చి కొబ్బరితో చారు అయితే చేశానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి మనము వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని కానీ తిన్నాము అంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది రుచి అయితే. అసలు ఈ కొబ్బరి చారు ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి తెలుసుకోవాలి అనుకుంటే పూర్తి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగా అర్థమవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కొబ్బరి చారు ఎలా చేసుకోవాలి, ఇంత రుచిగా రావాలంటే ఏమేం వేసుకోవాలి అని చెప్పేసి చూసేద్దామా. ముందుగా నేనైతే ఇక్కడ ఒక బౌల్ తీసేసుకొని ఇందులో ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని తీసేసుకొని వాటర్లో 2-3 సార్లు వాష్ చేసేసుకొని కొద్దిగా మంచి వాటర్ తీసేసుకొని నానబెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చింతపండు ప్లేస్లో మీరు చింతపండు వద్దు అనుకుంటే నిమ్మరసాన్నైనా ఒక 4 స్పూన్ల దాకా తీసుకోవచ్చండి. అంటే చింతపండు తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒక 4 స్పూన్ల దాకా నిమ్మరసం తీసుకున్నట్లయితే సరిపోతుంది. ఇంకా తర్వాత లేత పచ్చి కొబ్బరిని నేనైతే ఇక్కడ తీసుకున్నాను. ఇలా లేత కొబ్బరిని తీసేసుకొని దీనిపైన ఉన్న పీల్నంతా కూడా తీసేసి చూడండి, ఇలాంటివి ఏమైనా ఉంటే బాగా నీట్గా తీసేసుకొని మంచినీళ్ళు పోసుకొని ఒకసారి ఈ లేత కొబ్బరిని బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఒకవేళ మీ దగ్గర ఇలా లేత కొబ్బరి లేదు అనుకుంటే మామూలుగా పచ్చి కొబ్బరి ముదురుదే ఉంటుంది కదండి, ఆ ముదురు కొబ్బరిని తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసి కాస్త వాటర్ వేసుకొని ఫిల్టర్ సహాయంతో ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను లేత కొబ్బరిని తీసుకుంటున్నాను కాబట్టి నేను ఎటువంటి ఫిల్టర్ కూడా చేసుకోవడం లేదు. చూడండి, చేతితోటి మనం ఇలా అనగానే చాలా ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి ఇది మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాము అంటే ఫైన్ పేస్ట్ లాగా ఎక్కడా కూడా పలుకులు లేకోకుండా బాగా పేస్ట్ లాగా వచ్చేస్తుంది. కాబట్టి నేనైతే ఫిల్టర్ చేసుకోవడం లేదు. ముదురు కొబ్బరి తీసుకుంటే టేస్ట్ చేంజ్ అవుతుందేమో అన్న ఆలోచన అస్సలు వద్దు, ఏం చేంజ్ అవ్వదండి. ఇలా లేత కొబ్బరితో మనం ఏ విధంగా అయితే చారు చేసుకుంటున్నామో ముదురు కొబ్బరితో చేసుకున్నా కూడా ఆ టేస్ట్ అనేది ఏం చేంజ్ అవ్వదు. ఈ విధంగా నేను లేత కొబ్బరిని మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీకి పట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మిక్సీకి పట్టేసుకున్నాను. ఇలా మిక్సీకి పట్టేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీకి పట్టేసుకోవాలి.
కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్సీకి పట్టేసుకున్నాము అంటే మరీ స్మూతీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా బౌల్లోకి అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని తీసేసుకొని బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా బౌల్లోకి వేసేసుకున్న తర్వాత విస్కర్ తీసేసుకొని ఇదంతా కూడా బాగా వాటర్లో మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను కాబట్టి బౌల్లోకి వేసుకొని బౌల్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా విస్కర్తో ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. మీరు ఒకవేళ పెద్ద మిక్సీ జార్లో వేసేసుకున్నారు అంటే డైరెక్ట్గా వాటర్ వేసేసుకొని ఈ విధంగా చేసేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టేసి కడాయిలో నేనైతే ఇక్కడ ఒక స్పూన్ దాకా జీలకర్ర, అలాగే బ్లాక్ ఇలాచి, 2 లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ దాకా మిరియాలు కూడా తీసేసుకొని ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక ఇందులోకి 4 స్పూన్ల దాకా పెసరపప్పునైతే వేసుకుంటున్నాను. ఈ పెసరపప్పు ఆల్రెడీ వేయించుకున్నదే, మళ్ళీ కూడా కాస్త వేగితే బాగుంటుంది అన్నట్టుగా కొద్దిగా 4 స్పూన్ల దాకా వేసేసుకొని ఇందులో వేయించేసుకుంటున్నాను. ఇలా వేయించేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిపోయాక మిక్సీ జార్లోకి తీసేసుకొని మిక్సీకి పట్టేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీకి పట్టేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న సైజు అల్లం ముక్కను తీసేసుకొని మళ్ళీ కూడా మిక్సీకి పట్టేసుకోవాలి. ఇలా మిక్సీకి పట్టేసుకున్న పౌడర్ని పక్కన పెట్టేసేసుకొని నానబెట్టుకున్న చింతపండుని ఇలా గుజ్జులాగా చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. తరువాత స్టవ్ పైన కడాయిని పెట్టేసి కడాయిలో ఒక 3 స్పూన్ల దాకా ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఇలా ఆయిల్ తీసేసుకున్నాక ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులోకి ఒక స్పూన్ దాకా మినప్పప్పు, హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూన్ దాకా ఆవాలు, అలాగే కొద్దిగా శనగపప్పును కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే ఈ పోపు దినుసులన్నీ కూడా చిటపటలాడుతూ ఉంటాయో అప్పుడు కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా బాగా వేగిపోయి పచ్చివాసన పోయి మంచి స్మెల్ అయితే వస్తాయి. అలా మంచి స్మెల్ వస్తూ ఉన్నప్పుడు ఇందులోకి స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చిని కూడా నేను ఇక్కడ వేసుకుంటున్నాను. ఇవి కొంచెం స్పైసీ తక్కువ ఉంటాయి కాబట్టి కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను. ఒకవేళ మీరు తీసుకున్న ఎండుమిర్చి కొంచెం స్పైసీ ఎక్కువగానే ఉంటే తక్కువగానే తీసుకోండి. తరువాత ఇవన్నీ కూడా బాగా వేగిపోయాక 2 రెమ్మల దాకా పచ్చి కరివేపాకును కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. కరివేపాకు కూడా కాస్త వేగిపోయాక ఇందులోకి ఇందాక మిక్సీకి పట్టేసుకున్న రసం పౌడర్ని ఆయిల్లో వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఒక 2 సెకండ్స్ లేదా 3 సెకండ్స్ అలా వేయించుకున్నట్లయితే ఈ రసం పౌడర్ కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది ఆయిల్లో వేగిపోవడం వల్ల. తర్వాత చిక్కటి కొబ్బరి పాలని కడాయిలో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చిక్కగా ఉన్నాయో. ఈ చిక్కటి కొబ్బరి పాలని కడాయిలో వేసేసుకున్నాక ఇందాక రెడీ చేసి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. తర్వాత బౌల్లోకి కొద్దిగా వాటర్ తీసేసుకొని ఇక్కడ నేను ఒక 250 ml అంత వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మరీ చిక్కగా ఉన్నా కూడా బాగోదు కదా అన్నట్టుగా ఇక్కడ కొంచెం పల్చగా ఉండేటట్లు కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. ఇందులో పెసరపప్పు ఎందుకు వేసుకోవాలి అంటే మనం చేసుకునే కొబ్బరి చారుకి చిక్కదనం వస్తుంది, అలాగే రుచి కూడా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందుకని చెప్పి ఒక 4 స్పూన్ల దాకా పెసరపప్పును వేసుకున్నాము అంటే చాలా రుచిగా అయితే ఉంటుంది. తరువాత ఇందులోకి ఒక చిటికెడంత పసుపు, అలాగే ఒక చిటికెడు ఇంగువను కూడా వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పును కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా తక్కువగానే వేసుకుంటున్నానండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే మళ్ళీ కూడా వేసుకోవచ్చు కదా అన్నట్టుగా కొద్దిగా తక్కువ వేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక స్పూన్ దాకా బెల్లం ముక్కలను అయితే వేసుకున్నాను. ఇక్కడ బెల్లం ముక్కలు వచ్చేసి పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా బెల్లం ముక్కల్ని కూడా కరిగించేసుకున్న తర్వాత ఈ కొబ్బరి చారుని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇలా మరిగించేసుకోవాలి. ఇక్కడ బెల్లం ముక్క అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. చాలామందికి ఇలా రసంలో స్వీట్నెస్ అనేది ఇష్టం ఉండదు, సో పూర్తిగా బెల్లం అనేది ఆప్షనల్ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నాకు కొద్దిగా సాల్ట్ తక్కువగా అనిపించింది, కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. సాల్ట్ తక్కువ ఉన్నా తినచ్చేమో కానీ ఎక్కువైతే అస్సలు తినలేం కదండి. అందుకని చెప్పి నేను ఏ కర్రీస్లోకైనా ముందుగానే కొద్దిగా తక్కువైతే వేసేసుకుంటాను. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కొబ్బరి చారుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అసలు ఇలా చూస్తుంటేనే ఈ స్మెల్కే ఇట్టే తినేయాలనిపిస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుందన్నమాట. తప్పకుండా ఇలా కొబ్బరి చారు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యిని వేసుకొని తిన్నాము అంటే చాలా రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. సో ఈ కొబ్బరి చారు రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి హెల్దీ అండ్ డెలీషియస్ రెసిపీస్తో ఇంకొక వీడియో చేస్తాను. Please subscribe our channel. Thank you for the watching.